రాజధానికి సంబంధించి బడ్జెట్లో ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఈ దినం పత్రిక వారు కూడా చాలా ప్రముఖంగానే రాసుకొచ్చారు. కౌలు రైతుల కౌలుని, అంటే అక్కడ అయ్యే ఖర్చుని సిఆర్డిఏనే భరిస్తుంది, ఇక ప్రభుత్వం చెల్లించదు అన్నట్లుగా. అంటే గతంలో చెల్లించింది, ఈసారి బడ్జెట్లో ఒక యాభై కోట్లు కేటాయించిందట. వాస్తవానికి రెండు వందల తొంభై కోట్లు, రెండు వందల తొంభై రెండు కోట్లు ప్రతి ఏటా ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి, సిఆర్డిఏకి. అది లాస్ట్ బడ్జెట్లో లాస్ట్ బడ్జెట్లో రెండు వందల తొంభై రెండు లేదంటే ఎంత ఖర్చు అవుద్దో అంత కేటాయించినా కూడా ఒక పైసా కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టలేదట. సిఆర్డిఏని మరి ఇచ్చుకుందో సరిపెట్టుకుందో తెలియదు, ఈ పత్రిక కథనం ప్రకారం మాత్రమే. ఒక పైసా కూడా ఇవ్వలేదు. బట్ ఈసారి మాత్రం ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టారు. ఆ రెండు వందల తొంభై రెండు కోట్లు లేదంటే ఎంత ఖర్చు అవుతుందో ఆ మొదటి బడ్జెట్లో అయితే కేటాయించారు, ఇవ్వలేదు. తర్వాత ఏమి పట్టించుకోలేదు, సిఆర్డీఏ ఇచ్చుకుంది. ఈ సంవత్సరం మాత్రం ఒక యాభై కోట్లు కేటాయించారు అంటారు. అంటే ఏం చెప్పదలిచిందంటే ప్రభుత్వం ఒక పైసా కూడా ఖర్చు పెట్టట్లేదు అమరావతి కోసము, అంటే భారం పడటం లేదు, సిఆర్డిఏనే మొత్తం చూసుకుంటుంది, సిఆర్డిఏ కీలక పాత్ర, సిఆర్డిఏ ద్వారానే పనులు జరుగుతున్నాయి, దీంట్లో ప్రభుత్వానికి సంబంధం లేదు అనే ఒక కలరింగ్ గీయటం. సిఆర్డిఏ అయినా ఇంకొకటైనా అవన్నీ ప్రభుత్వ అధీనంలోని సంస్థలే. సిఆర్డిఏ అథారిటీ అనగానే ప్రత్యేక చట్టం ద్వారా ఏర్పాటైంది కాబట్టి దానికి ఏదో విశేషమైన అధికారాలు ఉన్నాయి, ప్రభుత్వం చెప్పు చేతల్లో నడవదు అని భ్రమ కల్పించడం. సిఆర్డిఏకి చైర్మన్ ఎవరు? ముఖ్యమంత్రి ఉంటాడు. సిఆర్డిఏ ఏం చేస్తుంది? నోటిఫికేషన్ ఇస్తుంది, ల్యాండ్ పూలింగ్ చేస్తుంది, ఎక్విజిషన్ చేస్తుంది, వారికి చెల్లించాల్సినవి చెల్లిస్తుంది, రైతులకు కానీ మరొకరికి కానీ నష్టపరిహారాలు. ఆ పరిధిలో ఉన్నటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా అదే చూసుకుంటుంది. మరి ఈ ఏడీబీ, ఏషియా డెవలప్మెంట్ బోర్డు, లేదంటే bank, Asia development bank, international monetary fund I M F నుంచి వచ్చినటువంటి నిధులు కానీ, ఆ తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచో ఇంకొక బ్యా పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచో తీసుకున్న అప్పు కానీ, ఇవన్నీ కూడా సిఆర్డిఏనే చెల్లించాలి. ఎలా చెల్లిస్తుంది? రైతులతో పాటుగా ఎలా చెల్లిస్తుంది అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, మరొక రకమైన యాక్టివిటీ కావచ్చు, బిజినెస్ యాక్టివిటీ కావచ్చు, దానికి సంబంధించి వాటి మీద యూజర్ ఛార్జీలు కానీ వసూళ్ళు కానీ తీసుకొని దాని నుంచి వచ్చే ఆదాయం ద్వారా చెల్లిస్తాను అని చెప్పడంతో పాటు ల్యాండ్ మానిటైజేషన్, భూముల అమ్మకము, భూముల అమ్మకాన్ని కూడా చేపడుతుంది. ఆ అమ్మకం ద్వారా వచ్చే ఆదాయాన్ని రీపేమెంట్ చేస్తుంది. ఇవి ఉన్న షరతు. ఈ క్రమంలో ప్రభుత్వం మీద ఇంత భారం పడుతుంది అని ప్రతిపక్షాలు కానీ ఇంకొకళ్ళు కానీ ఇంత డబ్బు ఖర్చు పెట్టి చేస్తుంది, నిష్ఫలం అవుతుంది అని విమర్శలు చేస్తుంటారు. కాబట్టి ఈ రకమైన కథనాలు వస్తున్నాయని నేను అర్థం చేసుకుంటున్నాను. లేకపోతే సిఆర్డీఏనే అంతా చూసుకుంటుంది, ప్రభుత్వం ఒక పైసా కూడా బడ్జెట్లో కేటాయించలేదు అని రాయటము, తర్వాత ఈ బడ్జెట్లో ఇంత కేటాయించిందని రాయటం వెనక ఉద్దేశం ఏంటి? ఈ అప్పుకు సంబంధించి, కౌలుకు సంబంధించి సిఆర్డిఏకి నిధులంటూ ప్రభుత్వం ముందస్తుగా, ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులకి, ఈ పోర్టులు, కొన్ని రకాల స్కీములకి వయబిలిటీ ఏది మన రాష్ట్రంలోనే విమానాల సర్వీసుల కోసమని వాటి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అని చెప్పేసి ఈ బడ్జెట్లోనే పెట్టారు పెట్టారు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అని. అంటే ఆదాయం అంటే సర్వీసు ప్రారంభమై ఆదాయం వచ్చేలోపు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తాం. మరి అదే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద ప్రభుత్వం ఇవ్వాలి. సిఆర్డీఏకి సొంతంగా ఆదాయం వచ్చేదాకా ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది గ్యారంటీ కింద. ఆ తర్వాత సిఆర్డీఏ చెల్లిస్తుందా లేదా, ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు కాబట్టి జరుగుతుంది ఇక్కడ సిఆర్డీఏ పరిధిలో. అలాంటిది ప్రత్యేకంగా ఇలా పదే పదే తీసుకున్న గ్రాంటులు, తీసుకున్న అప్పులు, బ్యాంక్ గ్యారంటీ, కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్లకి గ్యారంటీ ఇచ్చింది అని పదే పదే చెప్పడం వెనక ఏంటి ఉద్దేశం? ఇకపై సిఆర్డిఏకి అపరిమిత అధికారాలు ఏమన్నా అప్పచెప్పాలని చూస్తున్నారా, లేకపోతే ఆల్రెడీ మేము ఇచ్చేసాం వాళ్ళకి అధికారాలు, ఏం జరిగినా కూడా సిఆర్డీఏ చూసుకుంటుందని చెప్తారా? ఒకవేళ సిఆర్డీఏ చూసుకునేటట్టయితే మళ్ళీ త్రీ మెన్ కమిటీలు వీళ్ళందరూ ఎందుకు? అంటే నేను చెప్పేది ఆదాయం విషయంలో కాదు, పాలనా వ్యవహారాలు. బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు ఆరు వేల కోట్లు అన్నప్పుడు నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారేమో అనుకుంటున్నారు, ఖర్చు పెట్టబోతున్నారేమో అనుకుంటారు ఎవరైనా. కానీ అదే పత్రిక అదే లోపల పేజీల్లో మళ్ళీ ఆరు వేల కోట్లు కూడా అందులోని భాగమే అనేటట్టు అర్థం వచ్చేటట్టు రాయటం ఏంటి? అంటే ఎవరి కళ్ళకు గంతలు కట్టాలనుకుంటున్నారు? ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు అవుతుంది అనుకుంటే సిఆర్డీఏ తీసుకున్న అప్పుని మొత్తంగా చూసుకున్నా కూడా ఇప్పటికే యాభై వేల కోట్లు దాటింది అని చెప్పి కొన్ని లెక్కలు ఉన్నాయి కదా. ఎంతెంత సేకరిస్తుంది, ఎంతెంత ఎక్కడి నుంచి తీసుకొచ్చింది అని మొదటి నుంచి ఖర్చు పెట్టింది దాంతో పోల్చుకున్నప్పుడు. అంటే పారదర్శకతకి పెద్దపీట అని చెప్తూ విషయాల్ని గందరగోళపరిస్తే అది పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ అవుతుందా? ఆరు వేల కోట్లు అమరావతి అభివృద్ధి కోసం మనం ఖర్చు కేటాయించాము అంటే అది ప్రభుత్వమే ఇయ్యాలి. మళ్ళీ అప్పుడెప్పుడో ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకొచ్చే దాంట్లో ఇంకా వాళ్ళు పూర్తిగా వేయలేదు కాబట్టి అది ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పడం ఏంటి కొత్తగా? ఒకవేళ లేదు ఇది కొత్తగా ఆరు వేల కోట్లే అంటారా? అది కూడా డబ్బు ఇస్తేనే ఫలానా చోట నుంచి మేము రుణ సేకరణ చేయబోతున్నాము, ఆ అప్పు కూడా మన కేటాయింపే కదా అంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఇరవై ఐదు ఇరవై ఆరులో చేసినట్లే ఉంటుంది.
అప్పుని కేటాయింపుగా చూపిస్తే అది ఆదాయం పోకడలోనే ఉండాలి. ఇప్పుడు రూపాయి రాక రూపాయి పోక అని చెప్పి రాస్తారు కదా పోక చెక్కల్లాగా. అది అప్పుడు ఆదాయం ఎలా పోతుందంటే ఇందులోనే పోతుందని చెప్పాలి. ఆదాయం ఎలా అవుతుందంటే మూలధన వ్యయం కింద అంట, మళ్ళీ పెట్టుబడి పెట్టిన దాని మీద వస్తుందంట. అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెడుతూ దాని మీద ఆదాయం వెంటనే ఆశించడం కరెక్టా? జరుగుతుందా? పర్టికులర్గా ఇలా ఇది ఇవన్నీ అనుత్పాదక రంగాలు అంటారు. అంటే ప్రొడక్ట్ రాదు బయటికి, సర్వీస్ లాగా ఎప్పటికో వస్తుంది దీని మీద ఆదాయం. ఇది ఇది తప్ప ఒప్ప అనేది కాదు, పారదర్శకత లేకుండా ఆ రోజున బడ్జెట్లో ఎట్లా అయితే పదిహేను వేల కోట్ల కేటాయింపు అని ఓదరి ఓదరగొడితే అవి రాకముందే ఏదైతే ఏందిలే అని చెప్పటము, అవి ఎప్పటికీ రాకపోవటము, ఈ విషయాల మీద గందరగోళపరచడం ఎందుకు అనేది మన ప్రశ్న. ఇక అంతకు మించి ప్రత్యేకంగా ఈ సిఆర్డిఏ మీద మనం విమర్శలు చేయట్లేదు. కానీ సిఆర్డిఏ కౌలు సిఆర్డిఏ అనే చెల్లిస్తుంది. ఆరు వేల కోట్లు ప్రభుత్వం కేటాయించింది కాదు, ఫలానా ద్వారా తీసుకురాకపోతుంది, తీసుకురా తీసుకొస్తుంది, అది ఉద్దేశం.